Hi friends, welcome back to HITCINEMA reviews. ఈరోజు మనం యూట్యూబ్లో ఫ్రీగా లభించేటువంటి థ్రిల్లర్ మూవీస్ యొక్క సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి వీడియోని స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదంటే మనం చెప్పేటువంటి మంచి మూవీస్ కంటెంట్ని మీరు మిస్ అవడం జరుగుతుంది. సో ఇక ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఈ సినిమాలో గోపీకృష్ణన్ పరీక్షలో ఫెయిల్ అయ్యి ఎయిర్ ఫోర్స్ లో జాయిన్ అవుతాడు. అయితే అక్కడ గోపీకృష్ణన్ ప్రవర్తన కారణంగా కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక దాంతో విసిగిపోయిన అతను విలాసవంతమైన జీవితానికి అలవాటు పడతాడు మన హీరో. అలా దారి తప్పిన గోపీకృష్ణన్ తెలివిగా చిన్న చిన్న క్రైమ్లు చేస్తూ క్యాష్ చేసుకుంటుంటాడు. ఈ మధ్యలోనే శారదాంబతో ప్రేమలో పడి ఆమెను పెళ్లి చేసుకుంటాడు మనోడు. ఇక ఆ తర్వాత లైఫ్ లో సెటిల్ కావడానికి పెద్ద పెద్ద క్రైమ్స్ చేసి తాను చనిపోయినట్లు అందరినీ నమ్మించి గోపీకృష్ణ నుంచి సుధాకర్ కురూప్గా మారతాడు మన హీరో. అసలు గోపీకృష్ణ చేసేటువంటి క్రైమ్ ఏమిటి, అలాగే ఈ సుధాకర్ కురూప్ నుంచి మళ్ళీ అతను అలెగ్జాండర్ గా ఎలా మారాడు, అన్నిటికీ మించి అతని జీవితంలో చోటు చేసుకున్నటువంటి సంఘటనలు ఏమిటి, చివరకు అతను ఏమి సాధించాడు అనేదే మిగిలిన స్టోరీ. ఈ సినిమా అయితే సూపర్ గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ మూవీ నేమ్ వచ్చేసి కురూప్. ఇప్పుడు ఈ సినిమా యూట్యూబ్ లోనే ఫ్రీగా స్ట్రీమింగ్ అవుతుంది. సో చూడని వారంటే చూసండి, సూపర్ గా ఉంటుంది. ఈ సినిమా 1970ల కాలంలోని పశ్చిమ బెంగాల్లోని శిబుపూర్ ప్రాంతం. అక్కడ నేర ప్రపంచం మొఘళ్ళ ఆధిపత్యంలో నడుస్తున్న సమయంలో ఒక మహిళ గ్యాంగ్స్టర్ గా ఎలా ఎదిగింది, ఆ ఎదుగుదల రాష్ట్ర పోలీస్ వ్యవస్థను, ప్రభుత్వాన్ని ఎలా కుదిపేసింది, అదే ఈ మూవీకి కేంద్ర బిందువు. ఇక ఈ సినిమా ఒక సాధారణ క్రైమ్ కథ అయితే కాదు. ఇది అధికారానికి, భయానికి, రాజకీయాలకు మధ్య చిక్కుకున్న ఓ మహిళ యొక్క ప్రయాణం. శివపూర్ ప్రాంతంలో జరుగుతున్న నేరాలను అదుపు చేయాలనుకున్న పోలీస్ వ్యవస్థకు అక్కడ అకస్మాత్తుగా ఎదిగినటువంటి ఒక లేడీ డాన్ పెద్ద సవాలుగా మారుతుంది. ఆమె వెనుక ఉన్న కారణాలు ఏమిటి, ఆమె ఎదుగుదల వెనుక రాజకీయాలు ఉన్నాయా, లేదా పరిస్థితులు ఆమెను అలా మార్చాయా? సో ఈ ప్రశ్నలకి సమాధానం తెలియాలంటే నెమ్మదిగా మనం ఈ సినిమా స్టోరీకి వెళ్లాల్సిందే. ఈ మూవీ నేమ్ వచ్చేసి the lady killer. ఇప్పుడు ఈ మూవీ కూడా యూట్యూబ్ లోనే ఫ్రీగా స్ట్రీమింగ్ అవుతుంది. చూడని వారంటే చూసండి, ఎక్సలెంట్ గా ఉంటుంది. ఈ సినిమాలో ముత్తు అలియాస్ ముత్తువేల్ పాండ్యన్ ఓ రిటైర్డ్ పోలీస్ అధికారి. నీతి నిజాయితీగా పనిచేసిన ఆయన గురించి బాగా తెలిసిన వాళ్ళేమో టైగర్ అంటుంటారు. తన భార్య పేరు రమ్యకృష్ణ. ఇక ఏసీపీగా పనిచేస్తున్న తన కొడుకు అర్జున్. ఇక మనవడే లోకంగా జీవితం గడుపుతుంటాడు మన హీరో. ఇక నేరస్తుల పట్ల కఠినంగా వ్యవహరిస్తాడనే పేరున్న అర్జున్ పనితీరును చూసి తనలాగే తన కొడుకు కూడా నీతి నిజాయితీలతో పనిచేస్తున్నాడని గర్వపడుతుంటాడు మన హీరో. ఇంతలోనే విగ్రహ దొంగతనం ముఠా నాయకుడైన వర్మ ఆ యొక్క పని వల్ల ముత్తువేల్ కుటుంబానికి తీరని అన్యాయం జరుగుతుంది. ఇక ఆ విషయాన్ని పోలీసులు కూడా బయట పెట్టలేని పరిస్థితి ఉంటుంది. అంతటితో ఆగకుండా ముత్తువేలు కుటుంబాన్ని కూడా అంతం చేయడానికి సిద్ధపడతాడు ఈ వర్మ. తన కుటుంబానికి అపాయం ఏర్పడిందని తెలుసుకున్న ముత్తు ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడు మరి? అతి క్రూరమైన మనస్తత్వం ఉన్న వర్మని ముత్తు ఏం చేశాడనేది తెరపైనే చూడాలి. ఈ మూవీ నేమ్ వచ్చేసి జైలర్. ఇప్పుడు ఈ మూవీ కూడా యూట్యూబ్ లోనే ఫ్రీగా స్ట్రీమింగ్ అవుతుంది. చూడని వారంటే చూసండి, మస్తు ఇంట్రెస్ట్ గా ఉంటుంది. ఈ మూవీ ఒక ఇంటెన్స్ క్రైమ్ థ్రిల్లర్. ఆలోచింపజేసే కథతో ప్రేక్షకులను చివరి వరకు చాలా ఆసక్తిగా కూర్చోబెట్టే సినిమా.
సమాజంలో జరిగేటువంటి కొన్ని అన్యాయాలు, సిస్టంలోని లోపాలు ఒక వ్యక్తిని ఎలా మారుస్తాయన్నదే ఈ సినిమా ప్రధానాంశం. న్యాయం కోసం ఒక సాధారణ వ్యక్తి తీసుకునే అసాధారణ నిర్ణయాలు కథను ముందుకు నడిపిస్తూ ఉంటాయి. ఈ కథలో ప్రతి సీన్ ఒక ప్రశ్న వేస్తుంది, నిజంగా న్యాయం ఎవరు చేస్తారు, చట్టమా లేక మనసా అని. ఇక నటన విషయానికి వస్తే రాజేంద్ర ప్రసాద్ గారు పూర్తిగా ఒక కొత్త షేడ్లో కనిపిస్తారు. ఆయన క్యారెక్టర్ చాలా పవర్ఫుల్గా, రియలిస్టిక్గా ఉంటుంది. ఇక నరేష్ అగస్త్య ఇంటెలిజెన్స్, ఇంటెన్స్ పర్ఫార్మెన్స్తో ఇక కథకు బలమిస్తారు. ఇతర పాత్రలు కూడా కథకు తగ్గట్టే సహజంగా అనిపిస్తుంటాయి. ఇక డైరెక్షన్ విషయానికి వస్తే ఈ సినిమాను డైరెక్ట్ చేసింది పవన్ సాదినేని. ఆయన మేకింగ్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సస్పెన్స్ని చాలా బాగా పెంచుతుంది. సినిమాటోగ్రఫీ డార్క్ టోన్లోకి సూట్ అవుతూ ఉంటుంది. స్క్రీన్ ప్లే స్లోగా అనిపించే సరే ఇంట్రెస్ట్ మాత్రం తగ్గదనమాట. ఈ సినిమాకు ప్లస్ పాయింట్స్ వచ్చేసి కథలోని డెప్త్, రాజేంద్ర ప్రసాద్ యొక్క నటన, message oriented climax, realistic treatment ఇవన్నీ ఎక్సలెంట్గా ఉంటాయి. మరి ఇక ఫైనల్గా చెప్పాలంటే సేనాపతి ఒక రెగ్యులర్ కమర్షియల్ సినిమా అయితే కాదు. ఇది ఒక థ్రిల్లర్ ప్లస్ సోషల్ మెసేజ్ ఇష్టపడే వాళ్ళకు ఈ యొక్క ఎక్సలెంట్గా ఉండేటువంటి సినిమా అని చెప్పొచ్చు. ఈ మూవీ నేమ్ వచ్చేసి సేనాపతి. ఇప్పుడు ఈ మూవీ కూడా యూట్యూబ్లోనే ఫ్రీగా అందుబాటులో ఉంది. చూడని వారంటే చూసండి. ఈ సినిమాలో ఆంధ్రప్రదేశ్లో టెక్కలి ఉప ఎన్నికల హడావిడి అయితే మొదలవుతుంది. దీన్ని అధికార పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. అందుకే పార్టీని గెలిపించే బాధ్యతను హోంమంత్రి బరిసెల జయరాం చేతుల్లో పెడుతుంది. ఇక ఎన్నికలకు మరో 3 రోజులు సమయం ఉందనగా ఒక పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక జీపు వల్ల జరిగినటువంటి రోడ్డు ప్రమాదం అధికార పార్టీకి తలనొప్పిగా మారుతుంది. ఇక ఆ ప్రమాదంలో మరణించిన వ్యక్తి ఆ నియోజకవర్గంలోని ఎక్కువ ఓట్లు ఉన్నటువంటి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావడమే అందుకు గల కారణం. మరోవైపు ఆ ప్రమాదానికి కారణమైన పోలీస్ జీప్లో హెడ్ కానిస్టేబుల్ రామకృష్ణ, కొత్తగా డ్యూటీలో చేరినటువంటి కానిస్టేబుల్ రవి, మహిళా కానిస్టేబుల్ కుమార్ అయితే ఉంటారు. వీళ్లకు ఆ సామాజిక వర్గంలోని యువనేత మున్నాకు అప్పటికే ఒక గొడవ జరిగి ఉంటుంది. అందుకే ఈ ప్రమాదాన్ని పావుగా వాడుకుని దాన్ని ఒక రాజకీయ సమస్యగా మార్చి వాళ్ళపై పగ తీర్చుకోవాలని ప్రణాళిక రచిస్తాడు మున్నా. అయితే ఈ సమస్య తీవ్రతను ముందుగానే పసిగట్టినటువంటి రామకృష్ణ రవి కుమారులను తీసుకుని పరారీ అవుతాడు. దీంతో అధికారిక పార్టీపై ఒత్తిడి పెరిగిపోతుందన్నమాట. సో దానివల్ల ఎన్నికల్లో విజయాన్ని నిర్దేశించే సమస్య కావడంతో హోంమంత్రి పరారీలో ఉన్నటువంటి రామకృష్ణతో పాటు మిగతా ఇద్దరు నిందితుల్ని 48 గంటల్లో అరెస్టు చేస్తామని శపథం చేశారు. ఇందుకోసం ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అయినటువంటి ఎస్పీ రజియా అలీను రంగంలోకి దించుతారు. మరి పోలీస్ శాఖలో 20 ఏళ్ల అనుభవం ఉన్న రామకృష్ణ రజియా ఎత్తుల్ని చిత్తు చేస్తూ ఎలా తప్పించుకున్నాడు, ఈ క్రమంలో ఎదురైనటువంటి సవాళ్లేమిటి, ఈ పోరులో పైచేయి సాధించింది ఎవరు అన్నది తెలియాలంటే ఈ కోటబొమ్మాలి పిఎస్ అనే సినిమాను చూడాల్సిందే. ఇప్పుడు ఈ మూవీ కూడా యూట్యూబ్లోనే స్ట్రీమింగ్ అవుతుంది. చూడని వారంటే చూసేయండి, సూపర్గా ఉంటుంది. ఈ సినిమా ఒక క్రైమ్ థ్రిల్లర్, మిస్టరీ, సస్పెన్స్ జానర్లో వచ్చేటువంటి మూవీ. లాజిక్, ఇన్వెస్టిగేషన్, ట్విస్టులతో నడిచేటువంటి కథను ఇష్టపడే వాళ్ళకైతే ఈ సినిమా మంచి చాయిస్. ఇక ఒక చిన్న సంఘటనతో మొదలైనటువంటి ఈ కథ క్రమంగా పెద్ద క్రైమ్ మిస్టరీగా మారుతుంది. ప్రతి పాత్రకి ఒక కథ ఉంటుంది, కానీ ఆ కథల వెనుక మరొక కథ దాగి ఉంటుంది. నిజమేమిటి, అబద్ధం ఎవరిది, చివరికి అసలు ఎవరు దోషి, ఎవరు నిర్దోషి అనే ప్రశ్నలతో సినిమా మొత్తం కూడా చాలా ఆసక్తికరంగా నడుస్తుంది. ప్రధాన పాత్రలు చాలా న్యాచురల్గా నటించారు. ఎమోషన్ కంటే మైండ్ గేమ్ మీద ఫోకస్ చేయడం అనిపిస్తుంది పర్ఫార్మెన్స్. ఇక సపోర్టింగ్ క్యారెక్టర్స్ కూడా కథకు చాలా హెల్ప్ అయ్యాయని చెప్పొచ్చు. ఇక కథ, స్క్రీన్ ప్లే చాలా స్లోగా మొదలైనా సరే మిస్టరీ బిల్డ్ అయ్యే కొద్ది మాత్రం సినిమా చాలా ఇంట్రెస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే సస్పెన్స్కి మంచిగా సెట్ అయిందని చెప్పొచ్చు. ఇక ప్లస్ పాయింట్స్ వచ్చేసి ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్, సస్పెన్స్ ఎలిమెంట్స్, ట్విస్ట్లతో నడిచేటువంటి కథ ఎక్సలెంట్గా ఉంటుంది. ఫైనల్గా చెప్పాలంటే ఈ సినిమా నేమ్ వచ్చేసి కథ వెనుక కథ. ఇది పూర్తిగా మిస్టరీ అండ్ క్రైమ్ లవర్స్ కోసం తీసినటువంటి సినిమాలా అనిపిస్తుంది. థ్రిల్లర్స్ మూవీస్ ఇష్టపడే వారికైతే ఖచ్చితంగా చూడాల్సినటువంటి మూవీ కథ వెనుక కథ. ఇప్పుడు ఈ మూవీ కూడా యూట్యూబ్లోనే ఫ్రీగా లభిస్తుంది. చూడవారు ఉంటే చూసేయండి. సో ఇవండి ఈ రోజునటువంటి top 6 interesting thriller movies. So మరిన్ని మంచి మూవీస్ ఇన్ఫర్మేషన్తో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అంటే దాన్ని చూస్తూనే ఉండి HITCINEMA YouTube channel. Thank you for watching. జై హింద్.